హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మా అబ్బాయి సింగపూర్కి వెళ్ళిన వీడియో పెడుతున్నాను. మా అబ్బాయి సింగపూర్కి వెళ్ళి ఐదు నెలలు అవుతుందండి. మా బాబుకి సీట్ అక్కడ వచ్చింది, అక్కడ చదువుకుంటున్నాడు అనమాట. ఐదు నెలలు అయింది, సంవత్సరం రోజులు స్టడీ ఉందంట. తా ఆ రోజు పం మేము మా బాబుని పంపించే వీడియో పెడుతున్నాను. ఉదయాన్నే లేచి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చామండి. వచ్చిన తర్వాత మా అబ్బాయి ఇంటి దగ్గరే చెప్పాడు, నువ్వు కానీ అక్కడ ఏడ్చావంటే నిన్ను ఇక్కడే వదిలిపెట్టేసిపోతాం, లేకపోతే నువ్వు వద్దు అనేసి అంటున్నాడు అనమాట. అసలు నాకు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి, ఇద్దరు మా బాబుకి కూడా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. అయినా కానీ మా బాబు ఏడిస్తే మళ్ళీ నేను ఏడ ఏడుస్తాననేసి, నువ్వు నవ్విస్తూ అట్లా నువ్వు ఏడవకూడదు, బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, హ్యాపీగానే నేను రోజు ఫోన్ చేస్తూ ఉంటాను కదా అనేసి నాకే ధైర్యం చెప్పి మా బాబు బయలుదేరుతున్నానండి. లాస్ట్ అదండి, సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేము కూడా బయలుదేరుతున్నాం. చెన్నై ఎయిర్పోర్ట్లో ఎక్కడానికి మా వారు, నేను, మా చిన్న అబ్బాయి, మా అబ్బాయి అందరం పోయామండి. ఫైనల్లీ సింగపూర్లో ల్యాండ్ అయ్యారు. తర్వాత వాళ్ళ కాలేజీ నుంచి ఫోటోలు పంపించాడండి. నాకు ఒకటే బాధ అనమాట, నాకు చదువు లేదు, మా పిల్లలనైనా ఉన్నత శిఖరాలకి ఎదగాలనేసి నా కోరికండి. అందుకని ఎంత బాధ అయినా సరే వాళ్ళని ఇంకా యాక్టివ్గా మంచి చదువులు చదవాలి అనేసి నేను కోరుకుంటాను. మా చిన్నబ్బాయి టెన్త్, మా పెద్ద అబ్బాయి డిగ్రీ అయిపోయి అక్కడ చదువుతున్నాడండి. Thank you. మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.